Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి బ్యాగ్ వేసుకొని రెడీగా ఉన్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే చార్మినార్ వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైము, ఓలా బుక్ చేసినాము. సో అది వచ్చినంత వరకు ఇలా కూర్చున్నాం అనమాట. ఇక్కడ చార్మినార్ ఎప్పుడు వెళ్ళాలనుకున్నా సరే నైట్ టైమే బాగుంటుంది అనమాట. ఎందుకంటే లైట్స్ అన్నీ వేస్తారు కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఓలా బుక్ చేసినాం కదా, మాకు త్రీ మినిట్స్ వెయిటింగ్ అయితే చూపించింది. సో ఆటో అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు చార్మినార్ అయితే వచ్చేసాము. ఇంక చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఇంక స్టార్టింగ్లోనే ఉన్నామన్నమాట. ఇంక ఎంట్రన్స్లోనే మా చెల్లి కమిట్ అయిపోయింది అనమాట డ్రెస్సులు చూసి. సో చాలా బాగున్నాయి. ఇక్కడ ప్లాజోలు కూడా చాలా బాగున్నాయి అనమాట. నైట్ ప్లాజోలు వచ్చేసి చాలా బాగున్నాయి. క్లాత్ అయితే ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి అనమాట. లైట్ అండ్ డార్క్ కలర్లు అయితే ఏ కలర్ కావాలన్నా సరే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. సో ఇక్కడ నేను చూసాను అంతే, తీసుకోలేదు. ఎందుకంటే అంతకు ముందే నేను ప్లాజోలు అయితే ఆల్రెడీ తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఈ మల్టీ కలర్ ప్లాజో అయితే చాలా బాగుంది, దేనికైనా సరే సెట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ సైజులు కూడా ఉన్నాయి. చార్మినార్ దగ్గరికి వెళ్ళటానికి ముందుకు నడాలి, కానీ ముందు నుండే షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక ఫస్ట్ ఫస్ట్లోనే షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే ఒక ఫ్రాక్ చూసింది, ఆ ఫ్రాక్ అయితే బాగుందన్నమాట. బట్ వాళ్ళు ఫోర్టీన్ హండ్రెడ్ అయితే చెప్పారు. కరెక్ట్గా బేరం ఆడాలి కానీ వాళ్ళు ఇస్తారనమాట. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ అయితే అడిగింది, వాళ్ళైతే ఇచ్చారు. ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మంచి మంచి ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, కానీ నేను ఏ ఫ్రాక్స్ కూడా తీసుకోలేదన్నమాట. జస్ట్ చూసాను అంతే. ఎందుకంటే ఇంకా లోపలికి వెళ్తే ఇంకా మంచి డ్రెస్సులు అయితే ఉంటాయని నమ్మకంతో ఇంకా ముందుకైతే వెళ్ళాను. ఇక్కడైతే జస్ట్ చూసాను, ఈ అంకుల్ దగ్గర బాగానే చూపిస్తున్నారు. ఈ డ్రెస్ కి బెల్ట్ కూడా వచ్చిందనమాట. సో బాగున్నాయి ఈ డ్రెస్సులన్నీ కూడా. ఇంక ఇక్కడ ఫ్రాక్ తీసుకున్నాక ఇంకొంచెం ముందుకైతే వచ్చాము. ఇక్కడ స్లిప్పర్స్ అయితే చూసాము, బాగున్నాయి స్లిప్పర్స్ కూడాను. మాకు నచ్చిన స్లిప్పర్స్ అయితే ఉన్నాయి, కానీ సైజెస్ అయితే అస్సలు సరిపోవట్లేదు అనమాట. అన్ని వేసుకొని చూస్తున్నాము. ఇక్కడ షూ టైప్ అయితే ఒకటి చూసాము. ఇంకా నార్మల్ స్లిప్పర్స్ అయితే ఫ్లాట్లు అయితే చూసాము. బట్ సైజెస్ అయితే అస్సలు కరెక్ట్గా లేవన్నమాట. సో మరి ఎందుకు ఇంకా లోపలికి వెళ్తే ఇంకా మంచి దొరకొచ్చేమో అనేసి ఇంకా తీసుకోలేదు. ఇంకా చూసాం అంతే అన్ని జస్ట్. ఇంక ముందుకైతే వెళ్ళాము. షాపింగ్ చేయాలంటే చార్మినార్లో మాత్రం బ్యాంగిల్స్ కానీ స్లిప్పర్స్ కానీ చాలా బాగుంటాయి. అలాగే డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే చార్మినార్ వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా బ్యాగులు అయితే తీసుకుంటాను. సో ఈసారి కూడా బ్యాగులు అయితే తీసుకున్నాను, చాలా బాగుంటాయి బ్యాగులు అయితే. ఇప్పుడు లోపలికైతే వచ్చాము, చార్మినార్ దగ్గర అయితే ఉన్నాము.
ఫోన్ జాగ్రత్త, నువ్వు గట్టి పట్టు. పక్కన ఏ డ్రెస్.
చార్మినార్ రావాలంటే మాత్రం నైట్ టైంలో మాత్రమే బాగుంటుందన్నమాట. సో ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారు చూసారా. చార్మినార్లో ఎనీ టైం ఇలానే ఉంటారనమాట. నైట్ టైం అయితే మాత్రం ఇంకా ఎక్కువ మంది వస్తుంటారు. ఇక్కడైతే మ్యాంగో కావాలని చెప్పాడు మా చిన్నోడు. సో నేను ఏదైతే కారం వేసింది అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అంట మ్యాంగో అయితే.
పుల్ల పుల్లగా తీతీగా అయితే ఉందన్నమాట. కొంచెం కారం జల్లారు కాబట్టి ఇంకా టేస్ట్గా అనిపించింది. ఇక్కడ మ్యాంగో తీసుకున్నాక ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాము. చార్మినార్ పైకి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ టికెట్స్ అయితే లేట్ అయిపోయింది కదా బాగా మేము వెళ్ళేసరికి. మార్నింగ్ అయితే పైకి వెళ్ళడానికి అవుతుంది కానీ నైట్ టైం మాత్రం ఎలవ్ లేదనమాట. సో ఇక్కడ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటుంది. ఇక్కడ బ్యాంగిల్స్ చార్మినార్లో చాలా బాగుంటాయని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. సో అందరికీ తెలుసు చార్మినార్లో బ్యాంగిల్స్ బాగుంటాయి అనేసి. ఇక్కడ మంచి మంచి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. శారీకి వేసుకున్న మ్యాచింగ్ బ్యాంగిల్స్ మాత్రం మంచి మంచి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ముందుకు వచ్చాక ఇంకా బాగా అలసిపోయాం కాబట్టి ఇక్కడ ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాను.
అక్క.
వాళ్ళైతే మ్యాంగో లస్సీ అయితే తీసుకున్నారు. ఇక్కడ ఏది తీసుకోవాలన్నా సరే ముందైతే టోకెన్ తీసుకోవాలి. సో చార్మినార్ షాపింగ్ అయితే అంత పెద్దగా ఏం తీయలేదు, నేను కూడా అంతగా ఎక్కువగా ఏమి కొనలేదనమాట. జస్ట్ చూడడానికి వెళ్ళాను అంతే. నాకు నచ్చిన కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి బయటకు అయితే వచ్చాక ఇక్కడ నా పిల్లలు అయితే ఇంక చెరుకు రసం అయితే తాగారు. ఆ తర్వాత నేను పావు బజ్జీ అయితే తిన్నాను, వాళ్ళైతే పానీపూరి తిన్నారనమాట. ప్రతి దాని దగ్గర వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే మీరు చూసారు కదా ఎక్కువగా జనాలు అయితే ఉన్నారు. సో ఫోన్ పైకి పెట్టి జనాలు వెళ్ళి వీడియో తీస్తానన్నా సరే
ఎవడు అస్సలు ఫేస్ ఇవ్వడు కదా చిన్న. ఇచ్చే.
నేను తినిపిస్తాను, నేను తినిపిస్తాను, చేయి పెట్టు.
చాలులే అక్క.
ఆపే ఆపే.
ఉమ్.
సో ఇంతమంది జనాల వీడియో తీయాలనుకుంటే నాకే భయం వేసింది అనమాట, ఫోన్ ఎవరు తీసుకెళ్ళిపోతారా ఏంటి అనేసి. ఇంకా బయటకు వచ్చాక ఇలా పావు బజ్జీ తినేసాక ఇక్కడైతే ఓలా బుక్ చేసాం కాబట్టి అలా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో బయటకు వచ్చాం కాబట్టి కొంచెం ఫ్రీగా ఉందన్నమాట ఇక్కడ.
నైట్ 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 అయిపోయింది.
ఇప్పుడు టైం వచ్చేసి బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఓలా బుక్ చేసినాం కాబట్టి ఇంకా వెయిటింగ్ అయితే చూపిస్తుంది అనమాట. మాకు దగ్గరలో ఉన్నారు. సో ఆటో అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆటో అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్తూ కూడా వీడియో అయితే తీయాలనిపించింది, ఎందుకంటే ఇక్కడ డ్రెస్సెస్ చూసారా ఎంత జగజగ మెరిసిపోతున్నాయో. వెడ్డింగ్ షాపింగ్ అయితే ఇలాంటి డ్రెస్సెస్ అవనని, శారీస్ అవనని, లెహెంగాలు అవనని చాలా బాగుంటాయి అనమాట. లెహెంగాలు కూడా ఇక్కడ చూసారు కదా, ఇంకా మీకు అలా వీడియో తీసి చూపిస్తున్నాను. లెహెంగాలు కూడా చాలా బాగున్నాయి అనమాట, అన్ని జిగ్జాగ్లు ఆడుతున్నాయి. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ రోజు కూడా ఇంకా కార్వాన్ అయితే వెళ్ళాము. సో ఆ రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా ఇంటి నుండి అయితే బయలుదేరాము కార్వాన్ వెళ్ళటానికి. కార్వాన్ వచ్చేసి మా ఇంటి దగ్గరలోనే ఉందన్నమాట. ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. సో ఇది కూడా ఒక మార్కెట్ అనమాట కార్వాన్ అంటే. ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ కూడా నేను పెద్దగా వీడియో అయితే తీయలేదు, జస్ట్ నార్మల్గా వెళ్ళాను. ఇంకా కావాల్సిన కొనుక్కొని అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ అవన్నీ, డ్రెస్సెస్ అవన్నీ, అంటే కిరాణా సామాన్లు అవన్నీ ఏవైనా సరే ఇంకా మొత్తం దొరుకుతాయి అన్నమాట ఈ కార్వాన్లో. బట్ మేము ఏమంటే తొందరగా వచ్చేసాం కాబట్టి కొన్ని కొన్ని షాపులు అయితే తీయలేదు అనమాట. పదకొండున్నర తర్వాత ఈ కార్వాన్ అయితే ఓపెన్ చేస్తారు.
మేము కొంచెం తొందరగానే వచ్చామన్నమాట. కార్వాన్ అంటే చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఇక్కడ ఏ టు జెడ్ దొరుకుతాయి. అంటే ఇంటికి కావాల్సిన సామాన్లు కానీ, సరుకులు కానీ, లేదా డ్రెస్సెస్ కానీ, ఇంకా ఏవైనా సరే ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఏ టు జెడ్. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్, నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చెప్పాను కదా కొన్ని షాపులు కూడా ఇంకా ఓపెన్ చేయలేదు అనేసి. మేము తొందరగానే వచ్చేసామన్నమాట. లెవెన్కి అయితే వచ్చాము. లెవెన్ థర్టీకి అయితే ఇంక షాప్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మేము ఏమనుకున్నామంటే ఇంక ఎండ బాగా ఎక్కుతుంది కదా, లెవెన్కి వెళ్ళి షాపింగ్ చేసి ఇంటికి వచ్చే వచ్చాం అనుకున్నాము. కానీ అక్కడ షాప్స్ ఏమి కూడా ఓపెన్ చేయలేదు. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇలా స్వీట్స్ అయితే తీసుకున్నాను. ఈ స్వీట్స్ అయితే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అలాగే కేక్స్ కూడా తీసుకున్నాను. ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, వాళ్ళకి నచ్చింది అయితే తీసుకుని వచ్చాను అనేసి. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియోలో నేను షాపింగ్ చేసింది ఏమీ లేదు, కానీ ఇంకా వీడియో అయితే తీసి చూపించాను. సో మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.